ఇది చూడుర్రి ప్రజలారా, మన సొమ్ము గాలి కొట్టుకపోయినా 30 కోట్లు. సరస్వతి పుష్కరాల కోసం చలువ పందిళ్ళు, ఒక్క వానతో కూలిన పందిళ్ళు, షామిహాలు, సౌకర్యాలపై మండిపడుతున్న భక్తులు. ఇక చెప్పుర్రి. ఇంకా చూడుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా, 30 కోట్లు. దీన్ని జూమ్ చేసి చూపే తెలంగాణ ప్రాంత ప్రజలకి. ఇక ఒకటే వానతో కేల్కతం దుకాన్ బంద్, అంత కింద పడిపోయింది, గాలి కొట్టుకపోయినా అయిపోయింది. ఇక 30 కోట్లు స్వాహా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ saraswathi pushkaralu సరిగ్గా ఏర్పాట్లు చేయలేదని ఇప్పటికే అక్కడికి వెళ్ళిన భక్తులు ఆర్తనాదాలు చేసిళ్ళు. అదేవిధంగా వాళ్ళు ఎవరు స్వామీజీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మాకు కూడా టోకెన్ 100 రూపాయలు అంటాను, మేమెక్కడ తేవాలి, మేము సాధువులో మా దగ్గర డబ్బులు ఎందుకుంటాయని వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకునే. దాంతోపాటు అక్కడ మహిళక మొత్తం ముళ్ళులు ఆగమాగం ఉన్నాయని వాళ్ళు చెప్పే, దాంతోపాటు అక్కడ కరెంటు వసతి కూడా సరిగ్గా లేదని చెప్పే. ఈ 30 కోట్ల రూపాయలు స్వాహ అనిపించి ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుందాం? ఈ 30 కోట్ల రూపాయలు మన సొమ్ము. సరస్వతి పుష్కరాల కోసం ప్రభుత్వం ఏదైనా ఏర్పాట్లు చేస్తే ఎంత అద్భుతంగా ఉండాలి, ప్రజలు జయహో ప్రభుత్వం అనాలి. అరే కాదండి, నాకు అర్థం కాని పని, వీళ్ళకి ఇచ్చిన ఉద్యోగమే ఏది పరిపాలన చక్కగా చేయమని. దాని మీద ఓ మానిటరింగ్ ఉండదు, దాని మీద సమీక్షా సమావేశం ఉండదు, దానికి సంబంధించి ఏం జరుగుతుందో తెలుసుకోరు, తెల్లారులెత్తే పేపర్లు చదవరు, ఏ పేపర్లో ఏం వార్త వచ్చిందో తెలుసుకోరు. ముఖ్యమంత్రి కాగానే, మంత్రి కాగానే, ఎమ్మెల్యేలు కాగానే కొమ్ములు వస్తాయి ఏంది? ఒక నియోజకవర్గానికి సంబంధించి ఖచ్చితంగా నియోజకవర్గంలో ఉండే పేపర్లు వాళ్ళు చదవాలి. మొత్తం బిజీ బిజీ, ఏం బిజీ ఉంటుంది? లొట్టపీస్ బిజీ. ముఖ్యమంత్రికి ఏం బిజీ ఉండదు తెలుసా మీకు? తెలుసో లేదు, ఏముండదు, బిల్కుల్ చెప్తున్నా, ఏముండదు. ఎవల శాఖ వాళ్ళు సమర్థవంతంగా పనిచేస్తే అసలు ముఖ్యమంత్రికి పనే ఉండదు. మానిటరింగ్ చేసుకుంటుండు ఆయన. నేను చెప్తున్నా కదా, ఇగో గిడకి సమీక్షా సమావేశం, ఈ బిల్డింగ్లు కట్టాలి, చెయ్యరు అంటాడు, ఆదేశాలు ఇత్తడైపోతుంది. ఇగో గిడకి జరిగింది, వాళ్ళకి ఏమన్నా చెయ్యరు అంటారు, అంతే. మానిటరింగ్ చేసే డ్యూటీ, దానికి కూడా బిజీ బిజీ బిజీ. ఏముంటుందండి? ఇక 30 కోట్ల రూపాయలు రాజుల సొమ్ము రాళ్లపాలు అన్నట్టు ఇక మన పైసలు గిట్ల అయిపోయినాయి. ఇక ఏం మాట్లాడుకుందాం గిడ, ఏం చెప్పేటట్టున్నది? ఈ తెలంగాణలో గింత దారుణమైన పరిస్థితి అయితే ఇక ఏం చెప్తాం అంటున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గింత ఘోరం అయిపోతే ఇక దాంతో పాటుగా ఇక్కడ